ఈ పోరాటం చేస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్న సమయంలో ఎన్డీఏ భాగస్వామిగా చంద్రబాబు కూడా బీసీల పక్షపాతిగా తప్పనిసరి మన జనాభా లెక్కల విషయం లోపల ప్రధానమంత్రికి మా పోరాటానికి మద్దతు ఇచ్చి ప్రధానమంత్రికి బాగా అమిత్ షాకు నచ్చజెప్పి కులగణనకు ఒప్పించారు. ఇప్పుడు రేపు కూడా మనం ఇక్కడ బలమైనటువంటి ఐకమత్యాన్ని సభల ద్వారా, ఉద్యమాల ద్వారా మేము చూపిస్తే తప్పనిసరి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బీసీ బిల్లు పెడుతుంది. మన దాకానే, మన పిల్లల దాకానే ఇతర బీహార్లో, ఛత్తీస్గఢ్లో, పశ్చిమ బెంగాల్లో, బీహార్లో మీరు అందరూ అనుకుంటున్నారు మనకేం, మనం మంచుకుంటే చాలని. నేను ఆ కోణంలో చూడలేదు. నా భారతదేశంలో ఉన్న నా కులపులు అందరూ, నా బీసీ కులపులు అందరూ చదువుకోవాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, లీడర్లు కావాలి, ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి. ఓ అమెరికా లేక, ఓ జపాన్ లేక, ఓ ఇంగ్లాండ్ లేక నా కులపులు అందరూ కూడా కార్లలో తిరగాలి, విమానాల్లో తిరగాలని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అట్లాంటి పెద్ద మనసులు చేసుకొని మన ఉద్యమాన్ని బలోపేతం చేస్తే మనతో అయిపోయింది, డెవలప్మెంట్ అవుతుంది. ఇంకా రావాలి. రాజకీయ వాళ్ళ కోసం కొట్లాడుతున్నా బీసీ బిల్లు వస్తుంది ఖచ్చితంగా. అది సాధించే వరకు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. చట్ట సభల రిజర్వేషన్లు సాధించడమే బీసీ ఉద్యమం యొక్క అంతిమ లక్ష్యం అని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తున్నా. పార్లమెంటులో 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 బీసీ బిల్లు పెట్టడమే లక్ష్యం. అది నరేంద్ర మోడీ ద్వారానే సాధ్యమని కూడా మీకు చెప్తున్నా. ఎందుకంటే కులగణనతోటి నిరూపితమైంది. గతంలో కులగణన చేయాలని అనేక పోరాటాలు చేశాం. ఆ ప్రభుత్వాలు ఒప్పుకోలేదు. ముప్పై ఏళ్ళు పోరాటం వేల మందిని ఢిల్లీకి తీసుకుపోయినాం, రైలు కట్టుకొని పోయినాం, బోగీలు కట్టుకొని పోయినాం, ధర్నాలు చేసినాం ఐదైదు రోజులు. అయినా కేంద్ర ప్రభుత్వం అప్పటి ప్రభుత్వాలు ఒప్పుకోలేదు. ఒప్పినట్టు ఒప్పి వెనక్కి పోయినాయి. కానీ ఈరోజు నరేంద్ర మోడీ ఒప్పుకున్నట్టే ఉండి సడన్ గా అనౌన్స్ చేస్తే దేశం ఆశ్చర్యపోయింది. ఇప్పుడు కూడా కేంద్రంలో మంత్రిత్వ శాఖ వస్తుంది. మనం ఎట్లయితే తెలుగు ప్రజలను చదువుకుంటున్నామో దేశ ప్రజలందరూ చదువుకునేటట్టుగా బీసీలకు అవకాశం కల్పిస్తారు. పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టే సమయం ఎంతో దూరం లేదని, అది నరేంద్ర మోడీ ద్వారానే సాధ్యమని మీరు అందరూ గుర్తుపెట్టుకొని తప్పనిసరిగా ఎన్డీఏ ప్రభుత్వానికి మీద ఫోర్సు తేవడానికి చేయాలంటే ఇక్కడ కూడా మీరు బలంగా ఉద్యమం నిర్మిస్తే బీసీల ఒక్క పట్టు మీద ఐకమత్యంగా ఉంటే చంద్రబాబు గారు కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తారు. ఇప్పుడు తెస్తున్నాడు ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనే బీసీ యాక్ట్ రమ్మని. అదేవిధంగా బీసీ బిల్లు పెట్టాలని కూడా పోయినప్పుడు మేమందరం ఉన్నాం, చంద్రబాబు గారు మెమోరాండం ఇచ్చారు పిఎం గారికి. కృష్ణయ్య మొన్న ఎయిర్పోర్ట్లో ముఖ్యమంత్రి గారు నేను మెమోరాండం ఇస్తుంటే పరిచయం చేశారు. నలభై ఏళ్ళ నుంచి కృష్ణయ్య గారు బీసీల కోసం పోరాడుతున్నాడు, ఇగో ఈ డిమాండ్ అని మనం ఒప్పుకోవాలి అది అంటే మోడీ ఎదురు తిరిగి చంద్రబాబుకే చెప్తున్నాడు, I know Krishnaiah is a true leader, నిజమైన నాయకుడు అని చెప్పి బాబు గారికి చెప్పాడు. ఆశ్చర్యపోయారు అన్నారు. అందుకే బీసీలందరికీ నేను మనవి చేస్తున్నాను, మనం అనేక పోరాటాలు చేశాం. ఇది ఒక్కరి పోరాటం కాదు, నేను ఒక్కరిని చేసినా చెప్తలేదు. ఆ రాష్ట్రంలో మండల్ కమిషన్ అప్పుడు, మురళీధరరావు కమిషన్ అప్పుడు మనం అందరం రాష్ట్ర బంధులు జరిపాం. ప్రతి ఒక్కరు ఇప్పుడు అంతా ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, ఎక్కడెక్కడో సెటిల్ అయినారు. అప్పుడు యూనివర్సిటీలు, కాలేజీలు, బంధులు, ధర్నాలు, ర్యాలీలు రెండు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంలో కుతకుత లాడించాం. అందుకే ఈరోజు ఇంత ఉద్యమం ఉన్నది. మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏ కులాలైతే ఐకమత్యం ఉంటాయో ఆ కులాలే డెవలప్ అవుతాయి. మన కులాలు డెవలప్ కావాలంటే మనం ఐక్యమత్యంగా పట్టుదలగా మనం అందరం కూడా ఉండే సభలు పెట్టాలి, ఉద్యమాలు చేయాలి. అప్పుడు మన డిమాండ్లు నెరవేరుతాయి. దుప్పటి కప్పుకొని ఇట్లానే అయితే రావు. మనం మనకి ఎన్నో అవకాశాలు కోల్పోయినాం, మన అభివృద్ధిని దెబ్బతిన్నాం, మన సుఖాలను వదులుకున్నాం. భవిష్యత్తు తరాల్లో మన పిల్లలు సుఖంగా ఉండాలి, మన పిల్లలు మంచి సౌకర్యవంతమైన ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలంటే మనకి బీసీల రాజ్యం, మోడీ రాజ్యం అంటే బీసీల రాజ్యం. మన ప్రధాని ఉన్నాడు, ఆయనను మనం గట్టిగా ఆయన తప్పనిసరి మన డిమాండ్లను ఒప్పుకుంటే మన వాట మనకు. నేను ప్రధానమంత్రితో మాట్లాడినప్పుడు, పార్లమెంట్లో మాట్లాడినప్పుడు మీరు అందరూ విన్నారు. నేను చెప్పాను అక్కడ పార్లమెంట్లో బీసీలు తక్కువ ఉంటారు. అందరినీ నేను మాట్లాడిన కన్విన్స్ చేశా. బీసీలమైన మేము భారత, మీరు పెద్ద కొడుకులు, ఇన్ని రోజులు చిన్న కొడుకులకు వాటి ఇవ్వలేదు, పెద్ద కొడుకులకు పెత్తనం చేసి మీరే రాజ్యం వెళ్ళింది. మేము చిన్న కొడుకులము, భారత మాత చిన్న కొడుకులము, చదువుకున్నాం, తెలుగుకి వచ్చినాం, మా మాట మనం అడుగుతున్నాం. మన భారతదేశ సాంప్రదాయం ఏంటిది? ఒక కుటుంబంలో తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిని నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి సమానం ఎత్తుతారు. వాటాలు మంచి మొట్టమొదటి చిన్న కొడుకు ఇస్తారు, ఆ తర్వాత అందరికి ఇస్తారు. అట్లే ఈ భారతదేశంలో అన్ని రంగాల లోపల మా వాటా అధికారంలో, సంపదలో, బడ్జెట్లో మా వాటా మాకు కావాలని మేము అడుగుతున్నాం. అందుకు తప్పనిసరి నరేంద్ర మోడీ గారు ఆయన ఎందుకంటే ఒక యోగి, ఆయన అందరినీ సమదృష్టితో చూస్తాడు కాబట్టి ఆయన హయాంలో బీసీల వాటా బీసీలకు ఇవ్వాలని చెప్పి నేను మాట్లాడితే పార్లమెంట్లో అందరూ కూడా కన్విన్స్ అయ్యారు. ఎవరైనా మాట్లాడితే వ్యతిరేకిస్తారు, కానీ నేను మీరు అందరూ చూడొచ్చు, పద్దెనిమిది నిమిషాలు మాట్లాడినా. ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది బీసీలకు, ఎట్లా బతుకుతున్నారు, బీహార్ ఎట్లున్నారు బీసీలు, గుజరాత్ ఎట్లున్నారు, మధ్యప్రదేశ్ రోడ్ నెంబర్ చిప్పలు పట్టుకొని ఎవరున్నారు, ఉత్తరప్రదేశ్ లో రోడ్ నెంబర్ ఎవరున్నారు, అంతటా చిన్న కార్మికులు, బాల కార్మికులు, భిక్షాటన చేసే పిల్లలు, ఏ కులపలు వాళ్ళని అడిగారు. అదే కాదు, ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఇంత తారతమ్యాలు, సామాజిక ఆర్థిక వ్యత్యాసాలు ఇట్లుంటాయని కూడా నిలదీశారు. అందరూ కూడా కన్విన్స్ అయ్యారు. మేము భారతమాత బిడ్డలం కామా? మా తెలివితేటలు దేశానికి పనికిరావద్దా? మా మా జ్ఞాన సంపత్తి ఈ దేశాభివృద్ధికి, ఈ సమాజ సంపద ఉత్పత్తికి పనికి రావద్దా అని అడిగారు. మనం ఏమడుగుతున్నాం? మా వాటా ఇవ్వండి, మమ్మల్ని పనిచేసే అవకాశం కల్పించండి, మా తెలివితేటలు, మా జ్ఞానాన్ని భారతదేశ సంపద ఉత్పత్తికి, భారతదేశ జ్ఞాన వికాసానికి, గొప్ప సైంటిస్టులు కావడానికి, సమాజం అభివృద్ధికి ఉపయోగపడడానికి మా శక్తి సామర్థ్యాలు వినియోగించుకోమని అడుగుతున్నాం. తిని పంతామని అడుగుతలేము. మా శక్తి సామర్థ్యాలు దేశ అభివృద్ధికి ఉపయోగించండి. భారతదేశము అగ్రదేశం కావాలంటే ఈ దేశంలో ఉన్న డెబ్బై కోట్ల మంది బీసీల బీసీలను అభివృద్ధి చేయకుండా, బీసీల జ్ఞానాన్ని ఉపయోగించుకోకుండా భారతదేశం అభివృద్ధి కాదని చెప్పి చూడడం జరిగింది. అందుకే ఈరోజు మనం అందరం అడుగుతున్నాం, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలి, చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కావాలి, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలి. అదేవిధంగా అన్ని స్కీములు మన తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి ఫీజుల రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు, హాస్టళ్లు, గురుకులాలు అన్ని రాష్ట్రాల్లో పెట్టాలి. ప్రతి బీసీ చదువుకునేటట్టు ఇంజనీరింగ్ వరకు, పీజీ వరకు చదువుకునే అవకాశం కల్పించాలి. మా జ్ఞానాన్ని, మా తెలివితేటలు ఈ సమాజ ఉద్ధరణకు ఉపయోగించాలి. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్ పెట్టాలి. బీసీ ఉద్యోగులకు ప్రమోషన్ల రిజర్వేషన్ పెట్టాలి. కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలి. అదేవిధంగా కేంద్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాలి. బీసీల బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి. అదేవిధంగా హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిల నియామకాల్లో కూడా బీసీల వాటా బీసీలకు ఇవ్వాలి అని చెప్పి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు అన్యాయం జరిగింది బీసీలకు, మీరైనా న్యాయం చేయండి అని చెప్పి ప్రధానమంత్రిని మనం అందరం కూడా కోరుతున్నాం. అందుకే ప్రధానమంత్రి మీద మనం బలమైనటువంటి బీసీ ఉద్యమం ద్వారా ఆయన విజ్ఞప్తి చేయవలసిన అవసరం ఉంది. కులగణన చేయడం అనేది చిన్న విషయం కాదు. మనం బీసీలందరూ ఈ సభ ద్వారా నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే డెబ్బై ఆరు ఏళ్ల నుంచి డెబ్బై ఆరు ఏళ్లలో గత ముప్పై ముప్పై ఏళ్ళుగా పోరాడుతున్నాం కులగణన చేయాలని. ఇంతమంది ప్రధానమంత్రులు వచ్చారు, ఎవరు కూడా చేయలేకపోయారు. చివరకు మన ప్రధాని ఒప్పుకోడు అనుకున్నారు అందరూ, పాలసీ నిర్ణయము ఒప్పుకుంటారో బీజేపీ అనుకున్నారు. ఎవరున్నా నరేంద్ర మోడీ మనవాడు కాబట్టి బీజేపీ విధానాలనే బీసీ విధానాలుగా మార్చినటువంటి గొప్ప ప్రధాని నరేంద్ర మోడీ. కాబట్టి బీసీల రోజులు వచ్చినాయి, బీసీలకు మంచి రోజులు వచ్చినాయి, బీసీల యుగం నడుస్తుంది, బీసీల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మనమందరం బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మిద్దాం. మనకు తోడుగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాడు. ఆయన తప్పనిసరి బీసీల పక్షపాతంగా నిలబడి బీసీల డిమాండ్లకు మనం ఐకమత్యంగా కనిపిస్తే మన బలాన్ని చూసుకొని ఆయన కూడా అడుగుతాడు. మనమే బలంగా లేకపోతే, మనం బలాన్ని చూడకపోతే ఎవరు అడుగుతారు? మనం తీరికెవరు? మనం మనం ఎవరి మీద ఒకరు రాళ్ళు వేసుకొని ఒకరినొకరు గుంజుకుంటా ఒకరి మీద ఒకరు వేసి బుద్ధ అనుకుంటుంటే డెవలప్ కాదు. మన టార్గెట్ మన అభివృద్ధి మీద ఉండాలి, వారి తోకబట్టి లాడు కాదు. మన కులాల అభివృద్ధి ముఖ్యం, మన కులాల పైకి రావడం ముఖ్యం, మన కులాల పిల్లలు చదువుకోవడం ముఖ్యం, ఉద్యోగాలు ఉపాధి పొందడం ముఖ్యం, వీళ్ళ అభివృద్ధి ముఖ్యం. ఆ లక్ష్యం, ఆ ఎజెండాతో మనం అందరం ముందుకు పోవాలి. మీరు అందరూ ప్రొద్దుటూరుతో పాటు కడప జిల్లాలో బలమైన ఉద్యమాన్ని నిర్మించాలి. మంచి నాయకులు ఉన్నారు మనకి వేదిక. ఒక్కొక్క నాయకుడు ఎమ్మెల్యే ఎప్పుడో కావాలి. మన చట్టసభలో రిజర్వేషన్లు లేక కాలేకపోయారు. ఒక్కొక్కరు ఉపన్యాసాలు వింటుంటే, వాళ్ళు నడుస్తుంటే వస్తుంటే హావభావాలు పర్సనాలిటీ చూస్తుంటే ఎమ్మెల్యే మంత్రి లాగా కనిపిస్తున్నారు ఒక్కొక్కరు. కానీ ఏం లాభం, ఈ కులాల పుట్టినందుకు ఇట్లే ఉండిపోయారు. కాబట్టి ఆ రోజులు మన రోజులు వచ్చే రోజులు వచ్చినాయి. మన వాళ్ళందరూ కూడా పైకి వచ్చేటటువంటి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. పార్లమెంట్లో బీసీ బిల్లు పెడతారు. చట్టసభల రిజర్వేషన్ల కోసం మీరందరూ శక్తి వంచన లేకుండా బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మించాలని, కులాల అన్ని కులాలన్నీ కూడా ఒకటే కులం. ఇప్పుడు మీదేం కులం అంటే మనోళ్ళందరూ నేను గౌడ్, నేను యాదవ్, నేను పద్మశాలి, అట్లా కాదు. మనందరికి బెనిఫిట్. నీకు జాబ్ కావాలంటే ఏం అడుగుతున్నావు? బీసీ కోట కింద అడుగుతున్నావు. పదవి కావాలంటే ఏం అడుగుతున్నావు? బీసీ కోట కింద అడుగుతున్నావు. కులం మళ్ళీ చెప్పదు. మీదేం కులం అంటే నా బీసీ కులం. ఒకటే బీసీ కులం చెప్పిన రోజు మన బీసీ ఉద్యమం మరింత ముందుకు పోతుందని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ, మళ్ళొక రోజు ప్రొద్దుటూరులో కానీ కడపలో కానీ పెద్ద మీటింగ్ పెట్టి రెండు గంటలు మాట్లాడతా. ఇప్పుడు ఎందుకంటే టైం అయింది నాకు, పైగా కాలు నొప్పి ఉంటే.
కాబట్టి మీ అందరికీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన కులాలను ముందుకు తీసుకుపోవడానికి నాకేం అవసరం ఉంది? నేను నా కొడుకులు డాక్టర్లు, ఐఏఎస్ దగ్గర దగ్గర నుంచి ఓడిపోయిండు. నేను కూడా చాలా పెద్ద పెద్ద పదవులు ఉన్నాయి, వచ్చినాయి. ఎప్పుడో ముప్పై ఏళ్ళ కింద పదవులు వస్తే తీసుకోలేదు. నా కులాల చైతన్యమే ముఖ్యమని చెప్పి ఎక్కడున్నా, ఎట్లున్నా, అసెంబ్లీలో ఉన్నా, పార్లమెంట్ ఉన్నా, బయట ఉన్నా, రోడ్డు మీద ఉన్నా బీసీల గురించి పోరాడుతున్నా, ఇంకా ముందు కూడా పోరాడుతున్నా అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీరందరూ కూడా బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాలకృష్ణ గారిని రాష్ట్ర
లెటర్ పట్టుకోండి నాగేశ్వరరావు. కడప జిల్లాకు సంబంధించిన సీనియర్ నాయకులు బాలకృష్ణ యాదవ్ గారిని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, రాష్ట్ర వైద్య అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారు నియమించడం జరిగింది. ఈ రోజు నుంచి మన కుటుంబ సభ్యులుగా ఉద్యమంలో భాగస్వాములు అవుతారు. అలాగే శివ నారాయణ యాదవ్ శివనారాయణ యాదవ్ ని జిల్లా యువజన అధ్యక్షులుగా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారి సారథ్యంలో నియమించడం జరిగింది. ఈ రోజు నుంచి యువజన టీం బలోపేతానికి తన లక్ష్మీ దేవి గోగుల లక్ష్మీదేవి గారిని నాగేశ్వరరావు గారు పట్టుకోండి రండి అన్న, మీరు కూడా రండి, ముందుకు వచ్చేయండి. డాక్టర్ గారిని కత్తి విజయ్ ఇంకోటి పట్టుకోండి. జిల్లా అధ్యక్షురాలుగా కత్తి విజయ్ గారిని సెక్రటరీ జనరల్ యూత్, అలాగే ఎవరు ఎవరు
రమేష్ రాజు. మీ పేర్లు అందరికీ. వెంకటరమణ, ఏపీ సెక్రటరీ
గారు, ఇప్పిలి జగదీశ్వరరావు గారు ఒకసారి ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం.
సార్ దయచేసి గమనించండి, నెమ్మదిగా ఎవరి పేర్లైతే పిలుస్తారో వారు మాత్రమే వేదికపైకి రండి. ఇలా గుంపులుగా రావటం వల్ల ఏమవుతుందంటే వ్యక్తి యొక్క ప్రాముఖ్యత తగ్గిపోతుంది అనేది ఇంపార్టెంట్.
లెటర్.
సైడ్ రండి నా, దిగండి.
బ్రహ్మంగారి మఠం నుంచి సన్మానాన్ని చేయడానికి చేసినటువంటి ఆర్ కృష్ణయ్య గారికి అంతేనా సన్మానం చేయడానికి వచ్చినటువంటి వారిని అమర్నాథ్ బ్రదర్
ఇద్దాం.
ఏంటి అన్నకి ఫ్లైట్ టైం అవుతుంది, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి.
దయచేసి గమనించాలి.
ఫ్లైట్ టైం అవుతుంది.
నా ఎస్కాట్ తీసుకెళ్ళిన మాస్టరు వన్ సెకండ్
ఫోటో తీసేవాళ్ళు ఏంటి ఫ్లైట్ టైం ఓ ఎందుకు అట్లా అరుస్తున్నారు? ఫ్లైట్ టైం అవుతుంది. ఓకే, తప్పకుండా మీ అన్న సత్రానికి వచ్చి భోజనం చేస్తారు. ఆయనకి హెల్త్ బాగాలేదు.
ఉన్నట్లయితే మీ శాఖలో మీ సెక్రటరీ ద్వారా తీసుకుంది, మీ సెక్రటరీ ద్వారా తీసుకోండి, మీ ప్రెసిడెంట్ గారు తీసుకోండి. ఆయన వెళ్ళవలసి ఉంది, గమనించండి. సార్, మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ మీ దగ్గరికి మీ అధ్యక్షులు మీ సెక్రటరీ తీసుకొస్తాడు.
ఏంటి నెట్టేస్తే ఎట్లా అట్లా ఆయనకి హెల్త్ బాగాలే కృష్ణన్నకి, అర్థం చేసుకోండి.
ఇప్పుడు లేదు, దయచేసి గమనించాలి. కృష్ణ బీసీ బాంధవులకి ధన్యవాదాలు. అటువలే రాజ్యసభ సభ్యులు, బీసీ నాయకులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు కృష్ణయ్య గారికి,
నా ఫోన్ అండి, నా ఫోన్ ఎవరికో ఇచ్చా, కొంచెం తెచ్చేరా, తెచ్చిందిరా ఫోన్.
బచ్చల పుల్లయ్య గారికి, రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు నాగేశ్వరరావు గారికి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీమతి ఎలగాల నూకాలమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. And at the same time I must be thankful to the electronic and print media. అలాగే మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ కూడా బీసీ సమాఖ్య ఏర్పాటు చేసిన భోజనాలను ఆరగించవలసి ఆరగించవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
రాజా బాగున్నా, నేను తెస్తా, ఇటు నేను తెస్తా, ఇటు నేను తెస్తా.
పేదోడి గుడిసెల్లో ఈనాడో మనగన్నవారు కృష్ణన్న, ఎర్రని సూర్యుడు కృష్ణన్న.
తీలేదా?